అయితే ఇటీవలే మన ముధోల్ నియోజకవర్గంలో ఎన్నుకోబడ్డటువంటి మన మాదిగ సమాజం సర్పంచ్లందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అదేవిధంగా ఈ మాదిగ సమాజంలో ఉన్నటువంటి 15 మంది సర్పంచ్లందరికీ మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపున ఈ ఆదివారం 21/2025 రోజున వాళ్ళకు సన్మానించుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇక మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ ముందర ఉన్న మన అన్నాభావు సాఠే విగ్రహం దగ్గర విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మన రాష్ట్ర ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉపాధ్యక్షులు గాయక్వాడ్ గంగాధర్ సార్ గారు తెలపడం జరిగింది. ఇక అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ ఎంప్లాయీస్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరడం జరిగింది.
बोलो।
నమస్కారం. మాదిగ జాతి సహోదర సహోదరీమణులందరికీ మాదిగ ఉద్యోగుల సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మీ అందరితో విన్నవించున్నది ఏమనగా, తేదీ 21/12/2025 రోజున ఉదయం 10 గంటలకు భైంసాలోని అన్నాభావు సాఠే స్టాచ్యూ దగ్గర మన మాదిగ జాతి ముద్దుబిడ్డలైనటువంటి ప్రజాప్రతినిధులు, నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచులందరికీ అటువంటి ప్రజాప్రతినిధులను సన్మానించుకోవడం మనందరి బాధ్యత. మరియు మాదిగ ఉద్యోగుల సమాఖ్య తమ బాధ్యతగా భావించి దాదాపు 15 మంది నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచులు, ఉప సర్పంచులందరినీ సన్మానించాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మాదిగ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షులు మంద దేవేంద్ర ప్రసాద్ మరియు జనరల్ సెక్రటరీ, అలాగే నిర్మల్ జిల్లా అధ్యక్షులు తెడ్డు లింగన్న గారు ఈ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. కావున సర్పంచులందరూ సమయపాలన పాటించి ఉదయం 10 గంటలకు ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ, మాదిగ జాతి తరపున నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచులందరికీ మొట్టమొదటి గ్రామ ప్రథమ పౌరులుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాదిగ ఉద్యోగుల సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగాధర్ గాయక్వాడ్. జై భీమ్.